అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే లంచ్ బాక్స్ రైస్ రెసిపీ. పిల్లలనే కాదండి, పిల్లల కన్నా ఇష్టంగా పెద్దవాళ్ళే తింటారు ఈ రైస్ను. ఈ రైస్ ఎలా తయారు చేయాలో ఆలస్యం చేయకుండా చూద్దామండి. ముందుగా కరివేపాకు మరీ లేతది కాకుండా మరీ ముదురుది కాకుండా క్లీన్ చేసి నీడలో ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్ కోసము కందిపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, చింతపండు, ఇంగువ, ఎండుమిర్చి అవసరమవుతాయండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను కందిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. తరువాత ఇందులో అర స్పూను ధనియాలు, మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వేయించుకొని నీడలోనే ఆరబెట్టినటువంటి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి, మళ్ళీ రుచి మారిపోతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తరువాత ఇందులో పావు స్పూను పసుపు, పావు స్పూను ఇంగువ వేసుకుంటే మంచి రంగు రుచి వస్తుంది. పచ్చివాసన పోయిన తర్వాత 2-3 గింజలంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారేలోపు ముందుగా వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకొని పొడి పొడిగా ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు, కరివేపాకు, ఎండుమిర్చి ఉంది కదండి, అవన్నీ వేసుకొని రుచికి తగినంత, అంటే ఈ పొడికి తగినంత ఉప్పు వేసుకోవాలి. రైస్లో కూడా ఇప్పుడే వేసి కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మిక్సీకి మెత్తగా ఇలా వేసుకోవాలి. ఇలా పొడి తయారు చేసి పెట్టుకొని మనము రైస్ను ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఫ్రై ప్యాన్లో 1.5 టేబుల్ స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తరువాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటమనేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది వేగే దాంట్లోనే ఈ రైసు రుచి ఉంటుందండి. ఇవి మాడిపోతే రైసు రుచి మారిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనము చల్లార్చి పెట్టుకున్నటువంటి అన్నం ఉంది కదండి, ఆ అన్నం మొత్తం వేసుకొని మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు పొడి ఉంది కదా, ఆ పొడి అంటే చూసుకొని వేసుకోవాలి. ఎక్కువైతే పక్కన పెట్టుకోవాలి, లేదంటే సరిపోతుందంటే మొత్తం అన్నంలో కలిపేసుకుంటే సరిపోతుంది. మిగిలిన పొడిని ఇడ్లీలలోకి, దోశల్లో కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు, లేదంటే మరొకసారి అన్నంలో కూడా కలుపుకోవచ్చు.
ఆయిల్ బదులు నెయ్యి కూడా ఉపయోగించుకోవచ్చండి. అంతేనండి, ఎంత సింపుల్గా కరివేపాకు రైస్ తయారీ విధానం చూశారు కదండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. SARADA'S CHANNELలో చాలా రెసిపీస్ ఉన్నాయండి, ప్లేలిస్ట్లో మీరు అవి చూస్తూ ఉండండి. వంటల రెసిపీసే కదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.